పెద్దమ్మ నమస్తే, బాగున్నావా?
బాగుండా నాయన.
ఏం పేరమ్మా మీ పేరు?
సరోజినమ్మ.
సరోజనమ్మ గారు, ఏ ఊరండి మీది?
ఇనమడుగు.
నెల్లూరు దగ్గరేనా, పక్కనేనా?
పక్కనే.
అమ్మ మరి ఒక ఇప్పటి వరకు అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మీరు చూశారు ఇప్పటివరకు. మరి ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి రాబోయే ఎలక్షన్లు ఈసారి ఎవరు గెలిస్తే రాష్ట్రం బాగుంటుందని మీరు అనుకుంటున్నారమ్మా? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, pawan kalyan గారా?
chandrababu Naidu గెలిస్తేనే మాకు ప్రభుత్వం బాగుంటుంది అనుకుంటున్నాం.
సో ఎందుకని చంద్రబాబు నాయుడు గారు కావాలనుకుంటున్నారమ్మా మీరు?
మాకు అన్ని సౌకర్యాలు మాకు చేస్తున్నారు కాబట్టి. మాకన్నీ
అంటే ఏం చేశారమ్మా మీకు సౌకర్యాలు అంటే?
మాకు నైనా పింఛన్ ఇచ్చాడు, ఏదో మాకు ఇళ్ళ స్థలాలకి ఇళ్ళు స్థలాలు ఇచ్చారు, మాకేమంటే ఇల్లు కట్టడానికి డబ్బు ఇచ్చారు, ఏదో మాకు ఆయన తోచిన సహాయం చేస్తున్నాడు మాకు. అంతే అంతే.
మీరు ఏం చేస్తుంటారమ్మా?
అదే ఇదే వ్యాపారం చేసుకుంటుంటాం,
తమలపాకులు అమ్ముతూ ఉంటారు.
తమలపాకులు.
ఒకసారి జగన్ గారికి కానీ లేదా pawan kalyan కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుందని అనుకుంటున్నారు మీరు?
ఎలా ఉంటుందని అనుకుంటే మాకేమి మాకు మనసుకి ఏమి అనుకోలే. ఎలా ఉంటుందంటే ప్రభుత్వం ఈయన చేశాడు కదా, ఈ సంవత్సరం కూడా 5 సంవత్సరాలు కూడా ఆయన చేస్తే చూసుకొని తర్వాత వేయాలనుకో.
Thank you అమ్మా.